అందరికీ నమస్కారం. మనం పండగలకు వచ్చిన ఏదన్నా విశేషాలు వచ్చినా దేవాలయానికి వెళ్తూ ఉంటాం కదా. ఆశ్చర్యపరిచే మన దేవాలయ విశేషాల గురించి ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. సంవత్సరానికి ఒకసారి తెలిసే ఆలయం హాసంబ దేవాలయం హాసన్ కర్ణాటకలో ఉంది. సంవత్సరం తర్వాత పెట్టిన అన్నప్రసాదాలు చెడిపోకుండా అలానే ఉంటాయి ఈ దేవాలయంలో. నీటితో దీపం వెలిగించే ఆలయము మధ్యప్రదేశ్ ఘటియాఘాట్ మాతాజీ మందిర్. అమ్మవారు కలలో పూజారికి కనపడి ఇక నుండి దీపం నీటితో వెలిగించమని చెప్పింది. ఇప్పటికీ అలాగే జరుగుతూ ఉంటుంది. స్వామివారు స్వయంగా ప్రసాదం తినే దేవాలయం కేరళ శ్రీకృష్ణ దేవాలయము, బృందావనం రాధాకృష్ణ శయన మందిరం. పన్నెండు ఏళ్లకు ఒకసారి పిడుగుపడి తిరిగి అతుక్కునే దేవాలయము బిజిలీ మహాదేవ్ హిమాచల్ ప్రదేశ్. సంవత్సరానికి ఒకసారి సూర్యకిరణాలు తాకే దేవాలయాలు నాగలాపురం వేదనారాయణ స్వామి దేవస్థానం, కోల్హాపూర్ లక్ష్మీ దేవస్థానం, బెంగుళూరు గవి గంగాధర్ దేవస్థానం, అరసవెల్లి సూర్యనారాయణ దేవస్థానం, మొగలేశ్వర్ కోదండరామ దేవాలయం. నిరంతరము జలము ప్రవహించే దేవాలయాలు మహానంది, జంబుకేశ్వర్, బుగ్గరామలింగేశ్వర్, కర్ణాటక కమండల గణపతి, హైదరాబాద్ కాశీబుగ్గ దేవాలయం, బెంగుళూరు మల్లేశ్వర్, రాజరాజేశ్వర్ బెల్లంపల్లి శివాలయం, సిద్ధగంగ. నిరంతరం జ్వాలారూపంగా వెలుగుతూ దర్శనం ఇచ్చే ఆలయాలు. అమ్మవారు జ్వాలగా వెలిగే జ్వాలాముఖి, నిరంతరం జ్వలించే అరుణాచలేశ్వర్, మంజునాథ్, శ్వాస తీసుకునే దేవాలయం శ్రీకాళహస్తి. సముద్రపు వెనక్కి వెళ్ళే ఒకటి గుజరాత్ నిష్కలంక మహాదేవ్. నలభై ఏళ్లకు ఒకసారి సముద్ర జల పూజ జరిగే పుంగనూరు శివాలయం. స్త్రీ వలె నెలసరి అయ్యే అమ్మవారు అస్సాం కామాఖ్య అమ్మవారు, కేరళ దుర్గామాత. రంగులు మారే ఆలయం ఉత్తరాయణం దక్షిణాయనంలో రంగులు మారే తమిళనాడు అతిశయ వినాయక దేవాలయం. పౌర్ణానికి తెల్లగా అమావాస్యకు నల్లగా రంగు మారే తూర్పుగోదావరి పంచారామ సోమలింగేశ్వర ఆలయము. పాపపుణ్యాలను బట్టి నీరు తాగే శివగంగ నెయ్యి వెన్నగా మారేది ఇక్కడే. నిరంతరం పెరుగుతూ ఉన్న విగ్రహాలు కాణిపాకం యాగంటి బసవన్న, కాశీ తిలభండేశ్వర్, బెంగుళూరు బసవేశ్వర్, బిక్కవోలు లక్ష్మీ గణపతి. స్వయంభువుగా సంవత్సరానికి ఒకసారి వెలిసే అమర్నాథ్, ఆరు నెలలకు ఒకసారి తెరిచేది బద్రీనాథ్. కేదార్నాథ్ ఆరు నెలల తర్వాత దీపం వెలుగుతూనే ఉంటుంది ఇక్కడ. గుహ్యకాళి మందిరం సంవత్సరానికి ఒకసారి తెరిచే ఆలయాలు. హాసంబ దేవాలయం హాసన్ కర్ణాటక. సంవత్సరం తర్వాత పెట్టిన అన్నప్రసాదాలు చెడిపోకుండా అలానే ఉంటాయి. ఒంటి స్తంభంతో యుగాంతానికి గుర్తుగా ఉండే పూణే కేదారేశ్వర్. ఇక్కడ వేసవి వేడిలో కూడా నీరు చల్లగా ఊరుతూ ఉంటుంది. రూపాలు మారే ఉత్తరాఖండ్ రోజులో మూడు రూపాలు మారే ధారీదేవి.
మనిషి శరీరం వలె ఉండే ఆలయాలు. హేమాచల నరసింహస్వామి, శ్రీశైలం వద్ద ఇష్టకామేశ్వరీదేవి, మనిషి వలె గుటకలు వేస్తూ పానకం త్రాగే పానకాల నరసింహస్వామి, అన్నం ఉడికేంత వేడిగా నీరు ఉండే మయూనేత్రి, ఛాయా విశేషం. ఛాయా సోమేశ్వరం స్తంభం నీడ ఉంటుంది. హంపి విరూపాక్షేశ్వర్ గోపురం నీడ రివర్స్ ఆర్డర్లో ఒక చోట పడుతుంది. బృహదీశ్వరాలయం నీటిలో తేలే విష్ణువు టన్నుల బరువు ఉంటుంది. నేపాల్. ఇంకా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి, అనంత పద్మస్వామి, రామేశ్వరం, కంచి, చిలుకూరి బాలాజీ, పండరీనాథ్, భద్రాచలం, అన్నవరం, పూరి పక్షులు ఎగరని పూరి, సముద్ర ఘోష వినని పూరి, సముద్రం వైపే గాలి వీచే పూరి, గోపురం నీడ నీడపడని పూరి, దేవునికి సమీపించగానే గుమగుమలాడే పూరి ప్రసాదం. ఇవి అండి తెలిసిన మహామానిత్వమైన దేవాలయాలు. ఇటువంటివి దేశంలో కొన్ని వేల దేవాలయాలు ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye, take care.